అయితే మన కలర్ షేడ్ అవ్వదు, అలాగే ఏం అస్సలు కొంచెం కూడా ముడత పడదు, చాలా బాగుంటుంది. ఎన్నిసార్లు యూస్ చేసినా సరే చాలా బాగుంటుంది ఈ టాప్ అయితే. నేనైతే చాలా టైమ్స్ వేసుకున్నాను, ఇది ఒక టెన్ టైమ్స్ వేసుకొని ఉంటాను ఇప్పటివరకు, టెన్ టైమ్స్ పైనే. కొంచెం కూడా కలర్ షేడ్ అవ్వలేదు, అలాగే ముడత కూడా పడలేదు, చాలా బాగుంది. ఇది క్లాత్ని బట్టి ఉంటుంది కదా, సో ఈ క్లాత్ అయితే అసలు ముడత పడట్లేదు. అలాగే ప్యాంట్ చూపిస్తాను, వెనకాల కూడా ఇలానే ఉంది యాజ్ it is చూడండి. ఇది కూడా చాలా క్లాసిక్గా ఉంటుంది వేసుకుంటే, టాప్ అండ్ ప్యాంటు. నెక్ దగ్గర డిజైన్ చాలా, నెక్ దగ్గర ఇలా సింపుల్ డిజైన్తోనే చాలా బాగా కనిపిస్తుంది మొత్తం టోటల్లీ. అండ్ దీని మీకు ప్యాంట్ అయితే ఇలా బ్లాక్ కలర్లో ఇచ్చారండి. దీనికి నాడే ఇచ్చారు మనము కట్టుకునేలాగా. చూడండి ఇలా మనకి ఎంత లూజు టైట్ ఎక్స్టెండ్ చేసుకొని కట్టుకోవచ్చు. కానీ ఎక్కువ లెంత్ అయితే లేదండి, ఇది మన సైజుకు తగ్గ లెంతే ఇచ్చారు. ఇక ప్యాంట్ మొత్తం ఇలా ఉంది, మరీ లూజ్ లేదు టైట్ లేదు, నార్మల్గా ఉంది ప్యాంట్, చాలా బాగుంది. ఈ ప్యాంట్ అయితే సైడ్స్కి కింద ఇలా ఓపెన్ ఉంటుంది, బాగుంది, నాకు నచ్చింది. నేను తీసుకున్న అన్ని డ్రెస్సులో నాకు బాగా నచ్చిన డ్రెస్ అంటే ఇదేనండి. ఈ రెండు ఈ రెండు కాంబినేషన్ ఎన్నిసార్లు వేసుకున్నా చాలా బాగా ఉన్నాయి.